Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో గోంగూర నువ్వుల పచ్చడి. ఆకుకూరల్లో తెలుగువారికి పరిచయం అక్కర్లేని పేరు గోంగూర. ఈ పేరు చెబితేనే చాలామంది నోట్లో నీళ్ళూరుతాయి. పచ్చడి నుండి పప్పు వరకు ఎలాంటి రెసిపీ అయినా టేస్ట్కు తిరుగుండదు. అయితే చాలా ఎక్కువ మంది గోంగూర పచ్చడిని అయితే చేస్తుంటారు. ఈ పచ్చడిని ఎప్పుడు చేసుకునే పద్ధతిలో కాకుండా ఈసారి కాస్త వెరైటీగా ట్రై చేయండి. అదే నా స్టైల్లో చేసే కమ్మని గోంగూర నువ్వుల పచ్చడి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేసుకోండి. ముందుగా అయితే మనం గోంగూర కట్టలు అనేవి తీసుకోవాలి. మరీ లేతగా ఉండేవి కాకుండా బాగా ముదరవి కాకుండా మీడియం ఉండే ఆకుకూరని అయితే తీసుకోండి. ఇలా 10 కట్టలు అయితే తీసుకోవాలి. వెయిట్ విషయానికి వస్తే ఒక అర కేజీ అనేది వెయిట్ అయితే ఉంటుంది. మొత్తం ఇలా ఆకులన్నీ కూడా కాడల నుంచి సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత మనం ఈ ఆకుకూరను అనేది బాగా కడుక్కోవాలి. ఇసుక ఉంటుంది కాబట్టి ఒక 2-3 టైమ్స్ అయితే బాగా వాటర్లో వేసుకొని శుభ్రంగా కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ శుభ్రం చేసుకుని కడుక్కోవాలి. మొత్తం శుభ్రం చేసుకున్న ఆకుకూరనంతా కూడా ఒక పళ్ళెంలోనో ప్లేట్లోనో పెట్టుకొని వాటర్ అంతా పోయేదాకా ఉంచుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్ ఏదైనా ఉంటే ఆ క్లాత్ మీద పరుచుకొని పలచగా ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే లైట్గా ఎండ ఉన్నా సరే పర్వాలేదు, ఎండలో అయినా ఆరబెట్టుకోవచ్చు. లేదంటే మరుసటి రోజు చేసుకునే పచ్చడి అయితే మనం నైట్ అయితే ఇలా చేసుకుని ఆరబెట్టుకుంటే ఉదయానికల్లా వాటర్ అనేది ఆరిపోతుంది. అసలు ఆకుకు అనేది వాటర్ అనేది లేకుండా చూసుకోవాలి. పచ్చడి నిల్వ ఉంటుంది కాబట్టి వాటర్ ఉంటే పాడైపోతుంది కాబట్టి మొత్తం అంతా డ్రై అయిపోవాలి. మొత్తం ఆకు అంతా ఆరిపోయిన తర్వాత ఇలా మొత్తం డ్రైగా ఉంది కదా, ఇలా అంతా ఆరిపోయిన తర్వాత మనం ఒక పళ్ళెంలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి పచ్చడి నిల్వ ఉంటుంది కాబట్టి కొద్దిగా చింతపండు అనేది తీసుకోవాలి. ఇలా మనం రౌండ్ చేసుకుంటే ఒక పెద్ద పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకోవాలి. మనకి చింతపండు నానడానికి హాట్ వాటర్ అనేది వేసుకుంటే తొందరగా అనేది నానిపోతుంది. తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు అనేవి యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత లైట్గా వేయించుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మరీ మాడిపోకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ కలర్ అనేది చేంజ్ అయింది కదా, లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది కదా. ఈ విధంగా వేయించుకుంటే మనకి సరిపోతుంది. ఈ వేగినవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నువ్వులు అనేది ఇక్కడ నేను 4 స్పూన్లు నువ్వులు అనేది యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు కూడా వేసుకొని లైట్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. దగ్గరుండి మనం కలుపుకుంటే మాడిపోకుండా. ఈ గోంగూరలో iron, nutrients, ABC vitamins, protein, healthy fats కూడా ఉంటాయి. ఈ పచ్చడి గోంగూర నువ్వుల కాంబినేషన్ కాబట్టి మనకి ఐరన్ కూడా లభిస్తుంది. అందుకే ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. నువ్వులని వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని అదే పాన్లో కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని ఒక 100 గ్రాముల వరకు ఎండుమిర్చి అనేది తీసుకోవాలి. ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఎండుమిర్చి అనేది మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈ కలర్ అనేది చేంజ్ అవుతే సరిపోతుంది. ఒక ప్లేట్ లాగా అనేది మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే పాన్లో కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత గోంగూర మనం ఆరబెట్టుకుని ఉన్న గోంగూర ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకుంటూ మొత్తం గోంగూరనంతా వేసేసుకోవాలి. మొత్తం గోంగూర అంతా వేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది సరిపోకపోతే కొద్దిగా అడ్జస్ట్ అనేది చేసుకోండి. చేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మాడిపోకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా ఆకంతా కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకొని ఒక 10 మినిట్స్ నుండి 15 మినిట్స్ వరకు టైం అయితే పడుతుంది. మీరు ఈ పచ్చడిని ఎప్పుడైనా ట్రై చేశారా? లేకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం అంతా ఇలా వేగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ఎండుమిర్చి వేయించుకున్న ఎండుమిర్చి ఉంది కదా, ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా వేసేసుకొని వేసుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రేకలు అనేవి పొట్టు లేకుండా ఒలుచుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి మెత్తని పౌడర్ లాగా కొంచెం బరకగా ఉండేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం చింతపండు ఉడికించుకోవడానికి చిన్న బాండీ అనేది పెట్టుకొని మనం నానబెట్టుకున్న చింతపండుని అనేది ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుంటున్నాం కదా, మనం ఇలా ఉడికించుకోవడం వల్ల మన పచ్చడిలో వాటర్ అనేది లేకుండా చింతపండు బాగా ఉడుకుద్ది కాబట్టి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మొత్తం చింతపండులోని వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన దాకా ఉడికించుకోవాలి. మొత్తం వాటర్ అనేది లేకుండా గుజ్జులా అయిపోతే మనకి పచ్చడిలా వేసుకోవడానికి కరెక్ట్గా ఈ మెదడులో అయితే సరిపోతుంది. మనం చల్లార పెట్టుకున్న గోంగూరను కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన చింతపండు కూడా చల్లారిపోయింది కాబట్టి చల్లారిన తర్వాత చింతపండును కూడా వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు ఉప్పు అనేది కల్లుప్పు అయితే ఇందులో వేసేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ వాడతాం అనుకుంటే మనం మిక్స్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మీరు కొంచెం బరకగా ఆకుల్లా ఉంచుకున్నా పర్వాలేదు. మా ఇంట్లో ఆకుల్లా తినరు కాబట్టి మెత్తగా చేసేసుకున్నాం. మీరు పచ్చడి ఏ గిన్నెలో అయితే కలుపుకోవాలనుకుంటున్నారో మనం మిక్సీ పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని ఆ గిన్నెలో అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ నేను సాల్ట్ని అయితే తీసుకుంటున్నాను. 50 గ్రాముల వరకు సాల్ట్ని అయితే తీసుకుంటున్నాను. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని మసాలా కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పౌడర్ చేసుకున్న మెంతులు, కారం పొడి, సాల్ట్ అనేది బాగా కలుపుకోవాలి. మీకు ఉప్పు కారం అనేది సరిపోకపోతే మధ్యలో కలుపుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోతే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. మనకి కనీసం 6 నెలల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. బయట అయితే కనీసం 3 నెలల వరకు అయితే నిల్వ ఉంటుంది. తర్వాత మనం పోపు పెట్టుకోవడానికి ఒక పాన్ పెట్టుకొని పావు కేజీ నుండి 300 గ్రాముల వరకు ఆయిల్ అయితే పడుతుంది. ఇక్కడ నేనైతే వేరుశెనగ నూనె అయితే తీసుకుంటున్నాను. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, 4-5 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 3-4 వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని ఒలుచుకున్న వెల్లుల్లిపాయలు తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ అనేది చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం కారం అన్నీ కలుపుకున్న మిశ్రమం ఉంటుంది కదా, ఆ మిశ్రమంలో ఈ పోపులు అనేవి వేసేసుకోవాలి. ఈ పోపులు వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటే అంత బాగా అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకొని ఆయిల్ అనేది సరిపోయిందా లేదా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్పును అనేది కూడా మొత్తం వేసేసుకున్న తర్వాత కొద్దిగా అయితే టేస్ట్ చూసుకోండి, సరిపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం అనేది చాలా ఇంపార్టెంట్. పచ్చడి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక గాజు సీసాలో తీసుకుని మనం నిల్వ చేసుకోవడానికి గాజు సీసా అయితే బాగుంటుంది. కలుపుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో చేశారంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని తింటే ఆ రుచి ఇంకా అద్భుతం. ఒక్కసారి తిన్నారంటే ఎప్పుడు ఇలానే చేసుకోవడానికి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. పిల్లలు కూడా ఇష్టంగా అయితే తినేస్తారు. అలాగే దీని తయారీకి పెద్దగా టైం కూడా తీసుకోదండి. పైగా 6 నెలలు కూడా నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే 6 నెలలు కంపల్సరీగా నిల్వ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.